Kalki two eight nine eight A D ప్రపంచవ్యాప్తంగా పదకొండు రోజుల్లో ఈ మూవీ తొమ్మిది వందల కోట్లకు పైగా వసూలు చేసినట్లు చిత్ర బృందం ప్రకటించింది. ఇప్పుడు మరో అరుదైన మైలురాయికి చేరువలో ఉంది. ఇదే హవా కొనసాగితే ఒకటి రెండు రోజుల్లో వెయ్యి కోట్ల మార్కును అందుకోవడం ఇక లాంఛనమే అవుతుంది. ఇప్పుడు ఈ ఘనత సాధించిన ఏడో భారతీయ చిత్రంగా కల్కి నిలుస్తోంది. మరోవైపు హిందీ ప్రేక్షకులు కల్కి మూవీకి ఫిదా అవుతున్నారు. Prabhas, Amitabh action sequence, Nag Ashwin taking, visual effects తదితర సన్నివేశాలు అక్కడి వారిని విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ క్రమంలో బాలీవుడ్లో రెండు వందల కోట్లు వసూలు చేసిన మూవీగా కల్కి నిలిచింది. బాహుబలి, ఆర్ఆర్ఆర్ తర్వాత హిందీలో రెండు వందల కోట్లు వసూలు చేసిన మూవీ ఇదే కావడం గమనార్హం. ఇక ప్రభాస్ సినిమాల పరంగా చూస్తే ఇది రెండో అత్యధిక గ్రాస్ వసూళ్లు సాధించిన చిత్రం. ఇక నార్త్ అమెరికాలో ఇప్పటి వరకు ఏ దక్షిణాది చిత్రము సాధించని అరుదైన ఫీట్ను కల్కి సొంతం చేసుకుంది. ఇప్పటి వరకు పదహారు మిలియన్ డాలర్లు వసూలు చేసినట్లు ట్రేడింగ్ వర్గాలు అంచనా వేశాయి. అంతేకాదు, బుక్ my షోలో కోటికి పైగా టికెట్లు విక్రయమైన చిత్రంగానూ రికార్డు సృష్టించింది. అలాగే హైదరాబాద్లోని ఏఎంబీ సినిమాస్లో అతి తక్కువ సమయంలో మూడు కోట్లు కలెక్ట్ చేసిన చిత్రంగా కల్కి నిలిచింది. దంగల్ రెండు వేల ఇరవై నాలుగు కోట్లు, బాహుబలి ఒక వెయ్యి ఎనిమిది వందల పది కోట్లు, ఆర్ఆర్ఆర్ ఒక వెయ్యి మూడు వందల ఎనభై ఏడు కోట్లు, కేజీఎఫ్ టూ ఒక వెయ్యి రెండు వందల యాభై కోట్లు, జవాన్ ఒక వెయ్యి ఒక వంద నలభై ఎనిమిది కోట్లు, పఠాన్ ఒక వెయ్యి యాభై కోట్లుగా వసూళ్లు సాధించాయి. ఇక కల్కి సినిమా అతి త్వరలో హిందీ వెర్షన్లో అత్యధిక వసూళ్లు రాబట్టిన చిత్రంగా ఇది నిలిచిపోతుందని భావిస్తున్నారు. కాగా సెకండ్ పార్ట్ పై ఇప్పటి నుండే అంచనాలు భారీ స్థాయిలో ఉన్నాయి. కల్కి టూలో ఇంకెంతమంది స్టార్లు స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నారు, ప్రభాస్ని ఎలా చూపించబోతున్నారనే ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. ఇక కల్కి టూకు సంబంధించి ఇప్పటి వరకు ఇరవై శాతం మాత్రమే షూట్ చేశామని నాగశ్విన్ ఇటీవల మీడియా ఇంటరాక్షన్లో తెలిపారు.